మంచి ప్రేమ కవితను రచించి ఆమెకు వినిపించు.
ప్రేమలో నాకు అన్ని ఎదురు దెబ్బలేరా, నేను చచ్చిపోతాను.
బాగా ఇన్వాల్వ్ అయిపోయినట్టున్నాడు.
అది ఆకర్షణ కామం.
లవ్ అంటేనే ఇలా ఉంటది.
ఫస్ట్ లుక్ లో పుట్టి పల్సు రేటునే పట్టి నిన్ను బుట్టలో పెట్టు ప్రేమ, హార్ట్ బీట్ నే తట్టి హాట్ హాట్ గా కుట్టి టాప్ ట్రాజడీ చేసే ప్రేమ.
అమ్మా, ప్రేమలో పడితే పిచ్చి ముదురుతుందని విన్నాను, ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను.
ఏదేమవుతున్నా ఎవరేమంటున్నా నేను విడనంటోంది నాలో ఈ ప్రేమ.
ఇప్పుడైనా ప్రేమలో రాజీ పడలేదు అనుకో, ఆ మాజీ ఏక్ రూపాయ జేజీ అంటూ అడుక్కుంటూ తిరుగుతా ఉండాలి.
ఇంతమంది ప్రేమ గురించి చెప్పిన తర్వాత ఇంకా లవ్ అంటావేంటే? You are my just girlfriend. అది ఎంజాయ్ చేద్దాం.
ఈ పిచ్చినే ప్రేమంటారు. ప్రేమికులుగా మనం గెలవడం కాదు ప్రియా, ప్రేమని గెలిపించాలి. మేము పిహెచ్డి చేయాలనుకుంటున్నాం సార్.
టాపిక్ ఏమిటి?
ప్రేమ.
వాట్?
ప్రేమ పైన పిహెచ్డియా? అద్దరిపోయింది బ్రదర్.